Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. ఎద్దు మీకు గుర్తొచ్చిందా? చాలామందికి గుర్తొచ్చే ఉంటుంది. 2019 ప్రతిష్టాత్మక మహానంది సీనియర్స్ విభాగంలో విజేత ఎద్దు గణపవరం ఎద్దు. 2019 సీనియర్స్ విభాగంలో మార్తల చంద్రబాబు రెడ్డి గారికి ప్రతిష్టాత్మక మహానంది విజయాన్ని అందించినటువంటి ఎద్దు ఈ గణపవరం ఎద్దు. 2017 యాగంటి ప్రథమ విజయాన్ని నమోదు చేసింది. అనేక చోట్ల ఎన్నో బహుమతులు గెలుచుకుంది, ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. హెవీ స్ట్రక్చర్ తోటి టెంపర్గా ఉండేటువంటి ఈ యొక్క గణపవరం ఎద్దు నిన్న కాలం చేసింది, శివైక్యం పొందింది. అంటే వయసు పైబడింది, ఆరోగ్యం పాడైంది, నిన్న శివైక్యం పొందింది. రాజమండ్రి పట్టణంలోనే ఉండే పశు ప్రేమికుడు, యువకుడు, మిత్రుడు బలుసు సురేంద్ర చౌదరి గారి దగ్గర ఈ ఎద్దు గత కొన్నాళ్ళుగా ఉంటూ ఉంది. అనేక మంది చేతులు మారి, అనేక మంది దగ్గర నుంచి చేతులు మారుతూ చివరగా వారు ఇష్టపడి తీసుకున్నారు. సో వారి వద్ద ఉంది. ఒక 10 రోజుల కిందట కొంచెం మేత తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ వచ్చింది. 5 days back breathing problem, అంటే శ్వాసకోశ సంబంధమైనటువంటి సమస్యతోటి బాధపడి ఒక 5 రోజులు నిన్న కాలం చెందింది, శివైక్యం పొందింది. సో ఈ ఎద్దును వారు ఆవుల మీద కోసమని తీసుకోవడం జరిగింది గత కొంతకాలం కిందట. అయితే ఫెర్టిలిటీ కౌంట్, స్పర్మ్ కౌంట్ తగ్గిపోయిందని చెప్పడం జరిగింది. సో వైద్యులు దానికి ముందే. సో అందువల్ల ఆవుల మీదకి వెళ్ళిన అది ఫలితం రాలేదు, అంటే దూడలు రాలేదు వారికి. అయినా వారు ఉంచుకున్నారు, చక్కగా చివరి వరకు ఉంచుకున్నారు. నాకు ఆల్మోస్ట్ ఒక 1 month 2 months back కూడా అడిగారు ఎవరికైనా ఇద్దామని. సో వారి దగ్గరే ఉంది, వారి దగ్గరే ఉంటూ సో అనారోగ్యం అంటే వయసు కూడా పైబడింది, వయసు కొంచెం పెరిగింది, బాగా వయసు పెరిగింది. అనారోగ్య సమస్యతోటి నిన్న కాలం చెంది శివైక్యం పొందింది. సో ఈ యొక్క గణపవరం ఎద్దు ఎన్నో పోటీల్లో ఎన్నో చోట్ల ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు గెలుపొందినటువంటి మంచి ఒంగోలు జాతి వృషభరాజము. దానికి వారు దాని యొక్క గౌరవార్థం, దాని యొక్క పేరు ప్రఖ్యాతల దృష్టిలో ఉంచుకొని పేరు ప్రఖ్యాతులను చక్కగా శాస్త్రోక్తంగా నియమానుసారం వారు సంస్కారం అంత్యక్రియలు నిర్వహించారు. వారి తోటలోనే సమాధి చేశారు. సో ఆ వీడియో వారు నిన్న పంపించడం జరిగింది నాకు నిన్నే. అయితే నేను నిన్న అవుట్ ఆఫ్ నేను ఉండడం వల్ల, నెట్ కవరేజ్ లేని ప్లేస్లో ఉండడం వల్ల అది పోస్ట్ చేయలేకపోయాను. సో ఈరోజు మీకు ఈ ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ నుంచి దాని యొక్క గౌరవార్థం శివైక్యం పొందిన మహానంది విజేత ఒంగోలు జాతి వృషభరాజము యొక్క గణపురం ఎద్దుని మీ అందరికీ మన ఛానల్ నుంచి ప్రజెంట్ చేస్తున్నాను. సురేంద్ర చౌదరి గారు చెప్పిన వివరాల ప్రకారం వారు సీతారామ సెమన్ బ్యాంక్ మండపేట వారి దగ్గర వెళ్ళింది. వారి దగ్గర అంటే సెమను సేకరించారు, వీర్యాన్ని సేకరించారు దూడలకి ఆవులకి ఇవ్వడం కోసం, మంచి దూడలు వృద్ధి చేయడం కోసం. కానీ ఆ సెమను ఫెర్టిలిటీ కౌంట్ తక్కువ ఉండడం వల్ల అవి దాన్ని డిస్కనెక్ట్ చేశారు. అంటే అది ఆ సెమన్ స్టాక్స్ని ఆపేశారని వారు చెప్పడం జరిగింది. సో నాకైతే వివరాలు తెలియదు. ఆ యొక్క సెమన్ బ్యాంక్తో నేను మాట్లాడలేదు. సో మన సురేంద్ర చౌదరి ఎవరైతే లాస్ట్ మూమెంట్ అంటే లాస్ట్ లైఫ్ తన చివరి రోజులు ఎక్కడైతే ఉందో, సో వారు చెప్పిన వివరాల ప్రకారం నేను మీకు తెలియజేస్తున్నాను. సో గణపురం ఎద్దు లాస్ట్ వారి దగ్గరే గత కొంతకాలంగా వారి దగ్గరే ఉంటూ వచ్చింది, రాజమండ్రిలోని వారి ఫామ్లో, వారి తోటలో. సో అది నిన్న అంటే మొన్న సాయంత్రం యాక్చువల్గా మొన్న లేటుగా నైటు శివైక్యం పొందింది. నిన్న సంస్కారం చేశారు నిన్న ఉదయం. నిన్న మధ్యాహ్నం సాయంత్రం నాకు వీడియో పోస్ట్ చేసి పంపించారు నాకు. మీకు అది నేను అందించలేకపోయాను, క్షమించండి. ఈరోజు మీకు మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఒంగోలు జాతి వృషభరాజము మహానంది విజేత ఎంతోమంది అభిమానులు సొంతం చేసుకున్నటువంటి ఈ యొక్క గణపురం ఎద్దు తన యొక్క జీవితాన్ని సార్థక్యం చేసుకుంటూ సో శివైక్యం పొందింది గణపురం ఎద్దు.